డిక్లరేషన్ తిరుమల లడ్డూ వివాదంపై జగన్ చేసిన విమర్శలకు టీడీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు హిందూ మతంపై గౌరవం ఉందంటున్న జగన్ ఆచారాలను ఎందుకు పాటించడం లేదని ప్రశ్నిస్తున్నారు సెక్యులరిజం మానవత్వం గురించి మాట్లాడే అర్హత జగన్ కుందా అని నిలదీస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా లడ్డు టేస్ట్ చేశారా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షతలేస్తేనే సార్లు దువ్వుకున్నాడు అక్షంతలని అయిపోయినంత వరకు ఇక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాల్వ్ అయ్యక ముందే అక్షంతలు వేసిన దానికి ఆ పంతులు అక్షంతలు వేసిన దానికి మనమైతే ఆ అక్షంతలు ఎప్పుడు ఉంటాయా ఉంటే బాగున్నాను రోజంతా ఉంటే బాగున్నాను ఆశీర్వచనం అనుకొని మనం చక్కగా బయటకు వస్తాం అక్కడే పదిసార్లు దువ్వాడు ఆ క్రాఫ్ని దువ్వేసి తీసేసినోడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు ఎవరైనా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో చుట్టూ పక్కకు పెట్టే లడ్డు నాణ్యత గురించిగా పనిచేసిన అబ్దుల్ కలాం గారు కూడా ఆ రోజున డిక్లరేషన్ ఆయనే నేను సైన్ చేస్తానని పెట్టి సైన్ చేసి వెళ్ళారు మీకు ఏంటి ఇబ్బంది ఏంటి మీకు సైన్ చేసి వెళ్ళడానికి మీకున్న ఇబ్బంది ఏంటి ఎవరైనా ఎవరో తిరుపతి దేవస్థానం కింద మేము డిక్లరేషన్ చేసి వెళ్తామని చెప్పి చెప్పే అధికారం ఉంది అందరికి దాన్ని మేము ఆపలేదే నీ నువ్వే ఆగిపోయి ఏనాడన్నా నీ కుటుంబ సమేతంగా మీరు వెళ్ళారా తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వామివారికి పట్టు వస్త్రాలు ఏనాడన్నా అనడమే తప్ప కుటుంబ సమేతంగా ఇంకా మీరు ఉన్నారు నువ్వు క్రైస్తవుడు ఒప్పుకున్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వడానికి డిక్లరేషన్ ఏమన్నారు అంటే వెళ్ళొద్దని ఎవడన్నాడు నేను నన్ను వద్దన్నారు అని ఏడుకు మొదలెట్టావు నువ్వు ముఖ్యమంత్రి ఆ రోజునకి ఇవ్వాలి ఇవ్వకుండా వెళ్ళావు నువ్వు ముఖ్యమంత్రి కనుక అధికారం చెలాయించావు నీ మనుషులు పెట్టావు సుబ్బారెడ్డి లాంటి కరుణగారి లాంటి పుల్లగానే వాళ్ళ పెట్టావు అది అపచారం కన్న తల్లిని దూరం చేసుకున్నవాడివి తోడ పుట్టిన చెల్లిని దూరం చేసుకున్నవాడివి ఇట్స్ అన్ఫార్చునేట్ జగన్మోహన్ రెడ్డి మేము మేము పుట్టిన ఊహ తెలిసినప్పటి నుంచి రాజకీయాల్లో దేశ నాయకులు ప్రపంచ నాయకులు రాష్ట్రం గ్రామాల్లో నాయకులను చూసాం కానీ నీలాంటి దిగజారుడు పాలిటీషియన్ అని చెప్పుకునే దానికి నీ నీకు అసలు అర్హత లేదు ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పటికైనా హిందువులకి క్షమాపణ చెప్పు ఈ దేశానికి క్షమాపణ చెప్పు ఈ రాష్ట్రానికి క్షమాపణ చెప్పు ఇంట్లో మూల కూర్చోను లేకపోతే వదిలిపెట్టేసి ఈ దేశం మీద నమ్మకం లేకపోతే ఈ విదేశాలకి వెళ్ళిపో జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎక్కడా ఆపలేదు ఆపిందల్లా అల్లర్లను ఆపాం అక్కడ ఏదైతే మతాల మధ్యన విద్వేషాలు సృష్టించడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తా ఉన్నాయో వారిని ఆప్యాం అలాగే కొద్ది విశ్వాసం నెలకొల్పాలని సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని డిక్షన్లు మీద సంతకాలు పెట్టండి దాన్ని మేము అని మేము అడగడం జరిగింది అంతేగాని ఎవరిని ఎవరు ఆపే శక్తి లేదు ఈ ప్రపంచం నీది మానవతా కులం అంటావు మాదే కులం నీ మానవులం కాదా నువ్వొక్కడవే మానవుడివా ఆహా నువ్వొక్కడవే మానవుడువా ఒక సమాధానం చెప్పు అంటే నేను అందరూ రాక్షసుడు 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 అంటే నీకు నువ్వే నేను మానవ కులం అని దాని సమాధానం చెప్పుకుంటున్నాడు ఆయన